Shatamanam Bhavati serial episode 1240 10th April 2025 ఏం జరిగిందో చూద్దాం. పార్థు కిరణ్ని బెదిరిస్తాడు. నీకిచ్చే డబ్బులు నేను డిపార్ట్మెంట్లో ఎవరికైనా ఇచ్చాననుకో, పెండింగ్లో ఉన్న కేసులన్నీ నీ మీదే ఉంటాయి, లైఫ్ మొత్తం జైల్లో చిప్పకూడు తింటావు. స్నేహ కిరణ్ వైపు కోపంగా చూస్తుంది. కిరణ్ పార్థుతో, ఏంటి బెదిరిస్తున్నావా? నువ్వు బెదిరిస్తే నేను భయపడతాననుకున్నావా? వీడియోలు ఫోటోలు నా దగ్గర ఉన్నాయి అని అంటాడు. దానికి పార్థు, డబ్బు నా చేతిలో ఉంది, డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి ఆడపిల్లని ఇలా ఏడిపిస్తున్నావని ఒక్క ఫోన్ కాల్ చేశానే అనుకో, ఆడవాళ్ళని ఏడిపిస్తే కేసులు ఎంత కఠినంగా ఉంటాయో నువ్వు ఈ మధ్య న్యూస్లు చూస్తూనే ఉంటావుగా, అలాంటి బ్రేకింగ్ న్యూస్కి నువ్వు రెడీ అంటే చెప్పు అని అడుగుతాడు పార్థు. అప్పుడు ఆ కిరణ్ భయపడి, వద్దు భయ్యా, నన్ను వదిలేయండి ప్లీజ్, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయను, స్నేహ కావాలంటే నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తాను. అప్పుడు పార్థు వాడి చొక్కా పట్టుకొని లేపి, ఒరేయ్ నీలాంటోడి బుద్ధి నాకు తెలుసురా, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకుంటారు, మర్యాదగా నీ ఫోన్లో ఉన్న ఫొటోస్ అన్నీ డిలీట్ చేయి, లేదంటే నువ్వు ఏమైపోయావో కూడా ఎవరికీ తెలియకుండా చేస్తాను. వద్దు భయ్యా, నన్ను వదిలేయండి, నా దగ్గర ఉన్న ఫొటోస్ మొత్తం డిలీట్ చేసేస్తాను, నా దగ్గర ఏ వీడియోస్ లేవు, కేవలం ఉన్నాయి అని బెదిరించానంతే, ఫొటోస్ మాత్రమే ఉన్నాయి, తీసి వెంటనే ఫొటోస్ డిలీట్ చేసి మొత్తం డిలీట్ చేసేసాను భయ్యా, ఇంకెక్కడా లేవు అని ఫోన్ పార్థుకి ఇస్తాడు. పార్థు ఒకసారి ఫోన్లో చెక్ చేస్తాడు మొత్తం. అప్పుడు పార్థు, ఇంకోసారి ఫోటోలు ఉన్నాయని పొరపాటున బయటికి వచ్చినా, నువ్వు నా చెల్లిని బెదిరించినట్లు తెలిసినా చెప్పానుగా, నీ లైఫ్ మొత్తం జైల్లో చిప్పకూడే అంటాడు పార్థు. అప్పుడు అమ్మతోడు పొరపాటున ఇంకెప్పుడు అలాంటి పని చేయను, వస్తాను అని చెప్పి కిరణ్ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. కిరణ్ వెళ్ళిపోగానే స్నేహ పార్థు కాళ్ళ మీద పడి, మీకు ఎలా thanks చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, మీరే లేకపోతే నా పరిస్థితి ఏంటి అని ఊహించుకోలేకపోతున్నాను అంటూ ఏడుస్తుంది. అన్నయ్య అన్నాక బాధ్యత తీసుకోకుండా ఎలా ఉంటాను, ఇంకెప్పుడు వాడు నీ జోలికి రాడు, పద ఇంటికి వెళ్దాం అని ఇంకిద్దరు ఇంటికి వెళ్ళిపోతారు పార్థు స్నేహ. భాను ఉయ్యాల కట్టి భువనేశ్వరి వాళ్ళ దగ్గరకు వస్తుంది. భువనేశ్వరి వాళ్ళు గుడిలోనే మెట్ల దగ్గర కూర్చొని పాపను ఆడిస్తూ ఉంటారు భువనేశ్వరి సత్య. భాను రాగానే, రాధా ఉయ్యాల కట్టేశావా అని అడుగుతుంది సత్య. కట్టేశాను, నా మనసులో ఉన్న కోరికని అమ్మవారికి చెప్పుకున్నాను, ఇంకా అంతా తల్లి దయ అంటుంది భాను. అప్పుడు భువనేశ్వరి, చూడమ్మా ప్రతిదాన్ని నైరాస్యంతో చూడకూడదు, ఈరోజు ఇక్కడికి రావడమే అదృష్టమని ముందే చెప్పాను కదా, నీ రాత మారే రోజు తప్పకుండా వస్తుంది, ఆ తల్లి కరుణిస్తుంది, ఎక్కువగా ఆలోచించుకు, పాప ఇందాకటి నుంచి ఏడుస్తుంది, పాలు పట్టమ్మా అంటుంది భువనేశ్వరి. భాను పాపనెత్తుకొని పాలు పట్టడానికి తీసుకెళ్తుంది. భాను వెళ్ళంగానే మురారి వస్తాడు. మురారి సత్య రాధేది అని అడుగుతాడు. అప్పుడు సత్య, రాధ పాపకి పాలు పట్టడానికి అటు తీసుకెళ్ళింది అని చెప్తుంది. ఇంకా ముగ్గురు భువనేశ్వరి, మురారి, సత్య కూర్చొని పులిహార తింటారు ప్రసాదం కబుర్లు చెప్పుకుంటూ. ఇంకా నీలిమ వాళ్ళు కూడా ఉయ్యాల కట్టి వస్తే ఊర్మిళ అడుగుతుంది, నీలిమ అమ్మవారికి ఉయ్యాల కట్టి నీ మనసులోని కోరిక చెప్పుకున్నావు కదా అని అడిగితే చెప్పాను ఆంటీ అంటుంది నీలిమ. ఇంకా అంతా తల్లి దయ అని నీలిమ అంటే కార్తీక్ ఇంక పని అయిపోయింది కదా బయలుదేరదామా అని అడుగుతాడు. వాసు అయ్యో అప్పుడేనా, దేవుడి దర్శనం అయ్యాక వెంటనే వెళ్ళిపోకూడదు బాబు, కాసేపు కూర్చొని వెళ్ళాలి అంటాడు. ప్రసాదాలు తీసుకొచ్చాం కదా తిని బయలుదేరదాం అని వాసు అంటే సరే అన్నట్లు తలూపుతాడు కార్తీక్. అప్పుడు ఊర్మిళ సరే ఇక్కడ ఎక్కడైనా కూర్చుందామా అని అంటుంది. ఈలోగా ఊర్మిళకి సత్య భువనేశ్వరి కుటుంబం కనిపిస్తుంది. సత్యం చూడంగానే ఊర్మిళ తన కుటుంబానికి చూపిస్తుంది సత్యని. ఆ అమ్మాయి సత్యలాగా ఉంది కదా, అయ్యో వాళ్ళు ఇదే గుడికి వచ్చినట్టున్నారు, పదండి వెళ్ళి పలకరిద్దాం అంటూ సత్య దగ్గరికి వెళ్తారు ఊర్మిళ కుటుంబం. అమ్మ సత్య బాగున్నావా అని ఊర్మిళ అడిగితే దానికి సత్య హాయ్ ఆంటీ నేను బాగున్నాను, మీరెలా ఉన్నారు అని అడుగుతుంది. ఇద్దరు కుటుంబాలు ఒకరికొకరు నమస్తే చెప్పుకుంటారు. మురారి కార్తిక్ కూడా హాయ్ చెప్పుకుంటారు. మురారి భువనేశ్వరితో అమ్మ హైదరాబాద్ వెళ్ళినప్పుడు సత్య తప్పిపోయిందని చెప్పాను కదా, ఇంకో ఈ కుటుంబమే సత్యని వెతికి నాకు అప్పగించారు అని చెప్తాడు భువనేశ్వరితో మురారి. మురారి ఒకరికొకరు పరిచయం చేస్తాడు. ఈవిడ ఊర్మిళదేవి గారు, ఈవిడ మా అమ్మ భువనేశ్వరి అని ఇద్దరు కుటుంబాలని పరిచయం చేస్తాడు మురారి. భువనేశ్వరి ఊర్మిళతో సారీ అండి ఏమనుకోవద్దు, ఆ రోజు మా ఇంట్లో ఉన్న అమ్మాయి డెలివరీ వల్ల మీ ఇంట్లో పెళ్ళికి రాలేకపోయాం, మీరేమనుకోవద్దు సారీ అని చెప్తుంది. వాసు పర్వాలేదమ్మా, ఆ రోజు పెళ్లి జరిగింది ఈ జంటకే, నా కూతురు నా అల్లుడు అని చూపిస్తాడు వాసుదేవరావు. మురారి సారీ మీ పెళ్ళికి మమ్మల్ని పిలిచారు కానీ మేము రాలేకపోయాం, wish you happy married life అని చెప్తాడు కార్తిక్కి. సత్యనేమో అదేంటండి కొత్తగా పెళ్ళైంది హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని విష్ చేస్తే స్మైల్ ఇస్తారేంటి thank you చెప్పకుండా అని అడుగుతుంది సత్య. అప్పుడు నీలిమ అదేం లేదు, కార్తిక్ ఎప్పుడూ అంతే, చాలా సైలెంట్గా రిసీవ్డ్గా ఉంటాడు, రిజర్వ్డ్గా ఉంటాడు అని అంటుంది. అప్పుడు భువనేశ్వరి మనిషి మౌనంగా ఉన్నాడు అంటే తన మనస్సులో ఏదో తెలియని బాధ ఉంది అని అర్థమవుతుంది. అప్పుడు ఊర్మిళ అయ్యో అదేం లేదండి, మీ అందరికీ తెలిసిందే కదా, నా కొడుకుకి ముందు భార్య దూరమైంది, తరువాత నీలిమనిచ్చి పెళ్లి చేశాము, ఆ భానుని మర్చిపోలేక ఇప్పటికీ తన్ని తలుచుకొని బాధగా ఉన్నాడు అని అంటుంది ఊర్మిళ. అప్పుడు భువనేశ్వరి చూడు బాబు, మన జీవితంలో ఎవరు ఉండాలి అని అన్నది దైవం నిర్ణయిస్తుంది, ఒకరిని దూరం చేశారు అంటే ఇంకొకరిని దగ్గర చేస్తుంది, అది దైవ నిర్ణయం, దానిని మనం కాదనలేం అని భువనేశ్వరి అంటే అప్పుడు వాసు కరెక్ట్గా చెప్పారమ్మా, అవును మీ అందరూ అంత దూరం నుంచి ఈ గుడికి కలిసి వచ్చారేంటి, ఏమన్నా మొక్కుకున్నారా అని వాసు అడుగుతాడు. భువనేశ్వరి అవునండి మీకు తెలిసిందే కదా, మా రాధకి గతం గుర్తులేదు, తనకి డెలివరీ అయ్యి పాప కూడా పుట్టింది, అయినా సరే తనెవరో తెలుసుకునే ప్రయత్నంలోనే తను మానసికంగా కృంగిపోతుంది, అందుకే ఈ అమ్మవారికి దండం పెట్టుకుంటే తనకి గతం గుర్తొస్తుంది, తనేంటో తనకి తెలుస్తుంది అని అనుకున్నాం.
అది కాక తనకి డెలివరీ బాగా జరగాలని నేను కూడా అమ్మవారికి దండం పెట్టుకున్నాను, మొక్కులు చెల్లించుకోవడం అవుతుందని తీసుకొచ్చాను అని భువనేశ్వరి అంటుంది. అప్పుడు ఊర్మిళ, రాధ గురించి సత్య మాకు ఎన్నోసార్లు చెప్పిందండి. పాపం ఆ అమ్మాయి గురించి విన్నప్పుడల్లా మాకు చాలా బాధగా అనిపించేది. తనని చూడాలని మేము అనుకున్నాము. తనని ఇప్పుడు తీసుకొచ్చాను అనుకున్నాను, తనేమో కనిపించట్లేదు అని అడుగుతుంది ఊర్మిళ. అప్పుడు సత్య, అదే పాపకి పాలివ్వడానికి అటు పక్కకి వెళ్ళింది, ఉండండి నేను పిలుచుకొస్తాను అని వెళ్తుంది సత్య. సరే వెళ్ళు అంటుంది ఊర్మిళ. భాను ఒక చిన్ని కప్పుకొని పాపకు పాలిస్తుంది. ఒక అమ్మాయి చీర కట్టుకొని ముసుగు మొహానికి ముసుగులాగా మొహం మొత్తం చుట్టేసుకొని దొంగ చూపులు చూసుకుంటూ అదే టైంకి భాను దగ్గరికి వస్తుంది. మరో పక్కన చెట్టు కింద కూర్చొని భువనేశ్వరి ఊర్మిళాదేవి కుటుంబం కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. పాపకి పాలు పట్టాక భానుకి బాగా దాహమేస్తుంది. అక్కడ కుండ కనిపించడంతో పాప నిద్రపోయి ఉంటుంది పాలు తాగి. భాను టవల్ కిందేసి పాపని ఆ టవల్ మీద పడుకోబెట్టి ఆ పక్కనే కుండ దగ్గర నీళ్లు తాగుదామని వెళ్తుంది. పాప ఏమో మత్తుగా పడుకొని ఉంటుంది. భాను పాప వంక చూస్తూనే కుండలో నీళ్లు ముంచుకొని నీళ్లు తాగుతుంది. భాను నీళ్లు తాగేలోగా ఆ ముసుగేసుకొచ్చిన ఆవిడ పాప ఒంటరిగా కనిపించడంతో గబుక్కుని ఎత్తుకుంటుంది. పాప నిద్ర లెగుస్తుంది. భుజానేసుకుని గబగబా అక్కడి నుంచి నడిచి వెళ్ళిపోతుంది ఆ ముసుగేసుకొచ్చిన ఆవిడ. భాను నీళ్లు తాగి చూసేసరికి పాప కనిపించదు. పాప లేకపోయేసరికి భాను, పాప లేదేంటి, సత్య తీసుకెళ్ళిందేమో, ఒక్క నిమిషం కూడా నా కూతుర్ని సత్య ఒంటరిగా వదలదు, ఇటు నీళ్లు తాగేలోగా తీసుకెళ్ళావా సత్య అనుకుంటుంది తన మనస్సులో భాను. అప్పుడే సత్య రాధా రాధా అనుకుంటూ అక్కడికి వస్తుంది. సత్య చేతిలో పాప లేకపోవడంతో భాను కంగారు పడిపోతుంది. పాపేది సత్య అని అడుగుతుంది భాను. అప్పుడు సత్య, అదేంటి రాధా నన్ను అడుగుతావేంటి, పాలు పడతానని నువ్వే కదా తీసుకొచ్చావు అని అడుగుతుంది సత్య. అప్పుడు భాను, అవును పాపకి పాలు పట్టి మంచినీళ్ళు తాగుదామని ఇక్కడే పడుకోబెట్టి వెళ్ళాను, తాగి చూసేసరికి లేదు అంటుంది భాను. నువ్వు తీసుకెళ్ళావేమో అని అనుకున్నాను అంటుంది భాను. సత్య, లేదు రాధా నేను ఇప్పుడే వచ్చాను అంటుంది సత్య. మనకు కావాల్సిన వాళ్ళు వచ్చారు, నిన్ను చూస్తామంటే పిలవడానికి నేను ఇప్పుడే వచ్చాను అంటుంది సత్య. నేను వచ్చేసరికి పాప లేదు, నేను పాపని చూడలేదు అంటుంది సత్య. చుట్టూతా చూస్తుంది భాను. భాను కంట కనబడుతుంది. ఆ ముసుగేసుకున్న ఆవిడ గబగబా పాపను పట్టుకొని నడుచుకుని వెళ్ళిపోతుంటే సత్య ఆ పాపను ఎవరో తీసుకెళ్తున్నారు అంటూ ఆమెను చూపించి ఆమె వెనకాల పరిగెడతారు సత్య భాను. అమ్మాయి ఉరుక్కుంటూ వెళ్ళిపోతుంది. రాధా నువ్వు దాన్ని వదలకు, నేను మన వాళ్ళందరినీ పిలుచుకొస్తాను అని సత్య వాళ్ళ వైపు వెళ్తుంది. రాధేమో ఆ అమ్మాయి వెనకాల పరిగెత్తుకొని వెళ్తుంది భాను. మావయ్య మావయ్య అంటే మురారి, ఏంటి సత్య రాధేది అని అడుగుతాడు. మావయ్య పాపని ఎవరో ఎత్తుకెళ్తున్నారు అంటుంది సత్య. ఏంటి నువ్వు చెప్పేది అని మురారి అడిగితే, అవును మావయ్య రాధ అమ్మాయి వెనకాల పరిగెత్తింది, మీకు చెప్దామని నేను ఇటు వచ్చాను అంటూ ఏడుస్తుంది సత్య. భువనేశ్వరి, కిట్టయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ పాప మిస్ అవ్వకూడదు, పాపకేమైనా జరిగిందంటే రాధని మనం ఎప్పటికీ కాపాడుకోలేం, వెంటనే వెళ్ళి పాపని కాపాడు అంటుంది భువనేశ్వరి. మురారి పరుగున వెళ్తాడు.
ఊర్మిళ, ఒరే కార్తిక్ నువ్వు కూడా సాయంగా వెళ్ళరా అని అంటుంది ఊర్మిళ. పాపం చంటి పిల్లని ఎత్తుకుపోతున్నారంట, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ పాపకేమీ కాకూడదు, త్వరగా వెళ్ళు అంటుంది ఊర్మిళ. కార్తిక్ కూడా ఉరుకుతాడు. భువనేశ్వరి తన మనసులో, ఏంటి తల్లి ఇది, నీ సన్నిధికి తీసుకొచ్చాను, అన్ని సమస్యలు తీరతాయి అనుకున్నా, పాపనెవరో ఎత్తుకెళ్లారు అంటే రాధ తట్టుకోలేదు, పాపకేమన్నా అయితే పాపకేమీ కాకుండా పాప మా చెంతకి చేరేలాగా నువ్వే కాపాడు తల్లి అని దండం పెట్టుకుంటుంది భువనేశ్వరి. ఊర్మిళ తన మనసులో, అమ్మ దేవిమాత, బిడ్డ దూరమైందంటే ఆ తల్లి మనసు ఎంత తల్లడిల్లిపోతుందో నాకు తెలుసు, పాపం ఆ అమ్మాయికి గతం కూడా గుర్తులేదు అంటున్నారు, కూతుర్ని చూస్తూ బతుకుతుంది అంటున్నారు, అలాంటప్పుడు ఆ పిల్ల దూరమైంది అంటే ఆ తల్లిని ఎవ్వరూ రక్షించలేరు, కాపాడు తల్లి అంటూ దండం పెట్టుకుంటుంది ఊర్మిళాదేవి. మనం కూడా వెళ్దాం పదండి అని ఊర్మిళ అంటే ఆడోళ్ళు కూడా స్లోగా నడుచుకొని వెళ్తారు. ఇంకా అమ్మాయి ఆగకుండా పాపను ఎత్తుకొని ఉరుకుతానే ఉంటుంది. భానుకేమో ఆయాసం వస్తుంది. ఎవరే నువ్వు ఆకవే అంటూ పరిగెడుతూనే ఉంటుంది భాను వెనకాల. మురారి కార్తిక్ ఏమో ఫాస్ట్గా పరిగెత్తుకొని వస్తారు. వాసు మనోహర్ కూడా కనబడిన వాళ్ళందరినీ అడుగుతారు, పాపను ఎత్తుకొని ఎవరైనా వెళ్తుంటే చూసారా అని. ఒక ముగ్గురు రౌడీలు వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడు పాపని వాళ్ళ దగ్గరికి ఎత్తుకొని తీసుకెళ్తుంది ఆ అమ్మాయి. ఆ రౌడీలకి చెప్తుంది, ఒరే పాపని తీసుకోవడానికి వస్తున్నారు, ఆమె నాపు అని అంటుంది. వాళ్ళు ముగ్గురు భాను మీదకి వస్తారు. కార్తిక్ మురారి వచ్చేస్తారు అక్కడికి. వాళ్ళ మీదకి వెళ్తారు ఆ రౌడీలు. ఏయ్ వాళ్ళకి మీకు ఏంటి సంబంధం అని అడుగుతారు. ఆ పాప మా పాప అంటాడు మురారి. అనవసరంగా ఇక్కడ ఎక్స్ట్రాలు చేయకుండా వెళ్ళిపోండి అని అంటాడు రౌడీ. అప్పుడు మురారి, ఒరే ఏంట్రా ఎక్స్ట్రాలు చేసేది అని వాళ్ళని కొడతాడు మురారి. కార్తిక్ కూడా కొడతాడు. భాను పాపని లాక్కుంటుంటే ఆ అమ్మాయి ఒక్క తోపు తోస్తుంది భానుని. ఆమె ఎంత తోసేసినా భాను గింజుకొని గింజుకొని లాక్కుంటుంది పాపని ఇవ్వు ఇవ్వు అని. భాను పాపని గట్టిగా లాక్కొని ఆమెను ఒక్క తోపు తోస్తుంది. ఫైటింగ్లో కార్తిక్ తల మీద ఒకడు ఒక చెక్క కర్ర తీసుకొని కొడితే కార్తిక్ గట్టిగా అమ్మా అని అరుస్తాడు. అప్పుడు భాను కార్తిక్ని చూస్తుంది. కార్తిక్ని చూడంగానే భాను తల పట్టుకుంటుంది. తనకి గతంలో సీన్స్ అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. కార్తిక్తో తను కలిసున్న మొత్తం గుర్తుకొస్తాయి. వాళ్ళిద్దరూ భార్యాభర్తలని భానుకి అర్థమైపోతుంది. భానుకి ప్రతిదీ గుర్తొస్తుంది. కార్తిక్తో తనున్న ప్రతి క్షణం పెళ్ళప్పటి నుంచి భానుకి తనే తన భర్త అని తెలిసిపోతుంది. ఆ రోజు కారు ఆగిపోయింది. అప్పుడు తను మురారి వాళ్ళని కాపాడడానికి వచ్చింది. అవన్నీ గుర్తుకొస్తాయి భానుకి. రౌడీలు తన నెత్తి మీద కొట్టింది. కార్తిక్ని చూసి తన కళ్ళల్లో నీళ్లు తిరిగి ఏమండి అని పిలుస్తుంది భాను. కార్తిక్ భానుని చూస్తాడు. మురారి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కార్తిక్ తెగ ఆనందపడిపోతాడు భానుని చూసి.
భాను అంటాడు. పాప మురారికి ఏం చేయాలో తెలియదు. ఆ రౌడీలు వచ్చి మురారిని కొడతాడు. వాడు అతను షాక్లో ఉండిపోతే భాను భాను అని గట్టిగా అరుస్తాడు కార్తీక్. భాను ఆనందపడుద్ది, తల పట్టుకొని ఇంకా గుర్తు చేసుకోవడానికి ట్రై చేసిద్ది. మురారి పాపం షాక్గా అలానే చూస్తుంటాడు. రౌడీలు వచ్చి కొడుతున్నా కూడా పట్టించుకోడు, అలానే చూస్తుంటాడు. ఏమీ అర్థం కాదు మురారికి. ఈలోగా కుటుంబం మొత్తం అక్కడికి వస్తారు. కార్తీక్ ఏమైంది నాన్న అని ఊర్మిళ అంటే భానుని చూపిస్తాడు కార్తీక్. అందరూ భానుని చూసి షాక్ అవుతారు. నీలిమ, ఊర్మిళ, మనోహర్, వాసు, అను అంటూ అందరి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నీలిమకి కూడా ఏం చేయాలో అర్థం కాదు, అంతే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా అంతటితో ఎపిసోడ్ పూర్తవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో వాసు పార్థుకి ఫోన్ చేస్తాడు. పార్థు నాన్న ఫోన్ చేస్తున్నారు, అక్కడ పూజ అయిపోయిందేమో అని అంటాడు. పార్థు నాన్న పూజ పూర్తయిందా, నీలిమ ఉయ్యాల కట్టేసిందా అని అడుగుతాడు. అప్పుడు వాసు ఆయాసపడుతూ నాన్న శివ ఇవాళ ఇక్కడికి రావడం చాలా మంచిదైందిరా, అమ్మవారు మనల్ని కరుణించిందిరా, మన భాను కనిపించిందిరా అనగానే అందరూ ఆనందపడతారు. కానీ నీలిమ అక్క స్నేహ పెద్దమ్మ మాత్రం కోపంగా అలాగ షాకింగ్గా అవుతారు. నీలిమ ఫేస్ ఏమో కోపంగా మారిపోతుంది భానుని చూసి. మరి రేపటి ఎపిసోడ్లో ఏమవుతుందో చూద్దాం. శతమానం భవతి సీరియల్ రెగ్యులర్ ఎపిసోడ్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.